पिरामिड ध्याना प्रवंचानी की ई रोज मनो मारो का चक्कटी अंशम తీసుకొని danni మనం మనల్ని మనకు വിശദ పర్చుకుందాం మై డియర్ మాస్టర్స్ మై డియర్ ఫ్రెండ్స్ అండ్ మై డియర్ గార్డ్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ రోజు మనము సంకల్ప శక్తి అనే విషయం మీద విస్తారంగా తెలుసుకుందాం ఈ యొక్క అంశం జీవితంలో అత్యంత మౌలికమైన విషయం मनुष्य तन संकल्प शक्ति सृष्टर्त विराजवा मन का, का ये प्राणी अना सर तन संकल्प शक्ति కర్తగా సృష్టికర్తగా విరాజిల్లి ఉంది ప్రతి ప్రాణి కూడాను ఒకనొక సృష్టికర్త క్రియేటర్ ప్రస్తుతం నేను ఈ పదాలను సృష్టిస్తున్నాను ఏ విధంగా నా యొక్క ధ్యాసను కేంద్రీకృతము చేసి ఏకీకృతము చేసి ప్రస్తుతం నేను ఈ యొక్క సంకల్ప శక్తి అన్న అంశం మీద విస్తారంగా తెలిపేందుకు ఆ యొక్క సృష్టిని సృష్టించేందుకు సృష్టికట్టగా వ్యవహరిస్తున్నాను సృష్టి అనేది ధ్యాసతో సృష్టింపబడుతుంది ముందుకు తీసుకెళ్లబడుతుంది ఆ ధ్యాస అనేది తీసివేసినప్పుడు ఆ యొక్క సృష్టి లయమవుతుంది ధ్యాస ద్వారా సృష్టి ధ్యాస ద్వారా స్థితి ధ్యాసను ఉపసంహారం చేసినప్పుడు అది లయం మన ధ్యాస ప్రతి ప్రాణి యొక్క మౌలికమైన ప్రకృతి ధ్యాసధార ఆ ధ్యాసధార ఎటువైపు ప్రసరింపబడితే అటువైపు సృష్టి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది ఆ ధ్యాసధార ఎంతసేపు ఉంటే ఆ యొక్క దృష్టి కోణములో అంతసేపు అక్కడ స్థితి ఉంటుంది ఎప్పుడైతే ఆ ధ్యాస ద్వారా ఉపసంహారం చేయబడిందో అంతవరకు ఆ ధ్యాస ద్వారా అక్కడ సృష్టింపబడిన సృష్టి లయం చెందుతుంది సృష్టి స్థితి లయ మిత్రులార ధ్యాస ద్వారా సృష్టి ధ్యాస ద్వారా స్థితి ధ్యాస ఉపసంహారం ద్వారా లయ కనుక ఈరోజు ఈ యొక్క సంకల్ప శక్తి అంటే ధ్యాస ధారణ పటిష్టము చేసే విధానం మన జీవితంలో ప్రతిదీ మనం మనకై మనం సృష్టించుకొని సకారణము చేత దానిని మనకి ఇష్టం వచ్చిన అంతసేపు దాన్ని స్థితిలో ఉంచుకొని మన ఇష్టం తేడినప్పుడు దాన్ని లయము చేస్తుంటాము మన ధ్యాస ధారణ ఉపసంహారం చేసుకోవడం ద్వారా కనుక ఈ యొక్క సృష్టి స్థితి లయల వెనకాతలో ఉన్న ఈ యొక్క తెర వెనుక భాగవతమే ధ్యాస శాస్త్రం ధ్యాన శాస్త్రము శ్వాస శాస్త్రము సృష్టి శాస్త్రము ధ్యాస శాస్త్రం సంగీతం మీద ధ్యాసం ఉంటే ఆ సంగీతం అక్కడ సృష్టింపబడుతుంది ధ్యానం మీద ధ్యాస ఉంటే ధ్యానం సృష్టింపబడుతుంది ఇల్లు కట్టడం మీద ధ్యాస ఉంటే ఇల్లు సృష్టింపబడుతుంది పెళ్లి చేసుకోవాలి అనే ధ్యాస ఉంటే అక్కడ కళ్యాణం సృష్టింపబడుతుంది పిల్లలు కావాలి అనే ధ్యాస ఉంటే పిల్లలు సృష్టింపబడతారు ఇక వద్దు అనుకున్నప్పుడు ఈ జీవితం నాకు వద్దు అనుకున్నప్పుడు ఆ ధ్యాసను ఉపసంహారం చేసినప్పుడు రోడ్డు మీద పోతూ పోతూ యాక్సిడెంట్ అవుతుంది చనిపోతాం ఎందుకు వచ్చిందిరా ఈ జీవితం బాగాలేదు నాకు ఈ లోక నుంచి వెళ్ళిపోతే బాగుండు అని మన ధ్యాస మార్చుకున్నప్పుడు ధ్యాసను మార్చుకున్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే యాక్సిడెంట్స్ లేకపోతే శరీరంలో ఏదో క్యాన్సర్ వస్తుంది ఒక లివరు ఒక ప్యాంక్రాస్ ఏదో దెబ్బతింటుంది దానికి కారణం మన ధ్యాసను ఉపసంహారం చేసుకోవడమే జీవితం యొక్క మాధుర్యము పట్ల ధ్యాసను ఉపసంహారం చేసుకున్నప్పుడు జీవితము నిష్క్రమిస్తుంది దేహ జీవితము నిష్క్రమిస్తుంది ఎవరైతే జీవితం యొక్క మాధుర్యము పట్ల వికల్పరహిత సంకల్ప ధ్యాస ధారను ఉంచుతారో అక్కడ ఆ జీవితానికి ఆ దేహవత్త జీవితానికి శరీరవత్ జీవితానికి అంతము ఉండదు ఈరోజు ఈ యొక్క శక్తి అన్న ఈ యొక్క అంశం మీద విస్తారంగా తెలుసుకుంటున్నాము ఇంగ్లీష్ భాషలో దీన్ని ఇంటెంట్ అంటారు ద పవర్ ఆఫ్ ఇంటెంట్ పవర్ అంటే శక్తి సంకల్పం అంటే ఇంటెంట్ ద పవర్ ఆఫ్ ఇంటెంట్ సంకల్ప శక్తి మీరు క్యార్లోస్ క్యాస్టా పుస్తకాలు చదివితే అక్కడ విశేషంగా ఈ యొక్క ఇంటెంట్ అన్నది దాని యొక్క విశ్వరూపం చూస్తారు ఎవరైతే ఇంగ్లీష్ వచ్చినా కూడా క్యారలోస్ క్యాస్టనడా పుస్తకాలు చదవరో వారి బ్రతుకులు మొద నష్టపోతుంది ఇంగ్లీష్ వచ్చిన ప్రతి వాడు ఆ యొక్క క్యారలోస్ క్యాస్టనడా పుస్తకాలు చదివి తీరవలే అక్కడ ఈ ఇంటెంట్ ద పవర్ ఆఫ్ ఇంటెంట్ అన్నది దాని యొక్క విశ్వరూపాన్ని సందర్శిస్తారు దీనినే సంకల్పశక్తి ఒక పని చేస్తాము అన్నప్పుడు వెంటనే రెండు ఆలోచనలు నేనేమి చేస్తాను నా వల్ల అవుతుంది ఏమిటి అని ఆలోచనలు వస్తాయి అలాంటి ఆలోచనలు ఏమంటాయంటే వికల్పము అంటాం సంకల్పము అంటే పాజిటివ్ థాట్ వికల్పము అంటే నెగిటివ్ థాట్ నకారాత్మక ఆలోచన నా వల్ల రాదు అన్న ఆలోచన నా వల్ల అవుతుంది నేను చేస్తాను అన్న ఆలోచనను సంకల్పము అంటాము నా వల్ల ఏమవుతుందిలే ఈ ప్రపంచం నేను చెప్పినట్టు వింటుందా నా తలవరాత ఎలా ఉంటే అలా అవుతుంది మానవులు ఒకటి తలుస్తే దైవం వేరొకటి తలుస్తాడు కదా ఈలాంటి ఆలోచనలు వికల్పములు అంటాం మానవుడు జీవితాన్ని నరక బాధ్యతం చేసుకుంటున్నాడు నరక ప్రాయం చేసుకుంటున్నాడు తన యొక్క శక్తి ద్వారా సర్వనాశనం చేసుకుంటున్నాడు తన శరీరాన్ని తన జీవితాన్ని మధురిమను అంత పోగొట్టుకుంటున్నాడు త్రేణను పోగొట్టుకుంటున్నాడు విషయాన్ని చిలికిస్తున్నాడు తన యొక్క వికల్ప శక్తి ద్వారా నిర్వీర్యత భావాలే నిర్వీర్యత భావనలే వికల్ప తాండవం ప్రతి దానికి అడుగు అడుగున ఆ నా వల్లేమవుతుందిలే నా మాటవాడు వింటాడులే నేను నీచుడిని కదా అల్పుడిని కదా ఎందుకు పనికిరానివాడిని కదా చూశారా దిస్ రిమైండర్స్ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మై డియర్ ఫ్రెండ్స్ కనుక ఈ యొక్క మానవ జీవితము దుర్భరముగా కావడానికి రోగగ్రస్తము కావడానికి విషాదపూరితము కావడానికి కారణము మన యొక్క విస్తారమైన వికల్ప కాండ మన దౌర్భాగ్యాన్ని మన దరిద్రాన్ని మనమే సృష్టించుకుంటున్నాం దానికి సృష్టికర్తలము మనమే వీ క్రియేట్ అవర్ ఓన్ రియాలిటీ ఆల్ ద టైమ్ నాట్ సమ్ ఆఫ్ ద టైమ్ ఆల్ ద టైమ్ ఇన్ ఆల్ ద సిచ్యువేషన్స్ నాట్ ఇన్ సమ్ సిచ్యుయేషన్స్ మన వాస్తవికతను మనమే సృష్టించుకుంటున్నాం అన్ని సమయాల్లోనూ అన్ని పరిస్థితుల్లోనూ మనం అనుభవిస్తున్నది మనం సృష్టించుకున్నది మనం సృష్టించుకున్నదే మనము అనుభవిస్తున్నది ఏది మనము మనకే సృష్టించుకోమో అది మనము అనుభవించము ఈ యొక్క సృష్టి అంటే క్రియేటివిటీ ఇది మన ధ్యాసలోంచి మన సంకల్పములలోంచి ఉద్భవిస్తుంది ఇప్పుడు నా ధ్యాస మీ అందరికీ ధ్యాస గురించి చెప్పాలని కనుక చెప్తున్నాను చూశారా ఇది సృష్టింపబడుతోంది ఇప్పుడు ఈ క్షణంలో ఈ సృష్టి కార్యక్రమం జరుగుతోంది ఎందుకు నేను దానికి నిశ్చయించుకున్నాను కనుక ఆ నిర్ణయం నేను తీసుకున్నాను కనుక ఈ నిర్ణయం తీసుకుని ఉండకపోతే ఈ మాటలు ప్రస్తుతం రికార్డ్ అయ్యేవా ఈ రికార్డ్ అవుతున్న మాటలు అవి అయిన మాటలు మీరు వింటుండేవారా ఏదీ జరగదు ప్రతిదీ అంతే నాకు వంకాయ కూర అంటే ఇష్టము నేను వంకాయలు కొనుక్కుంటాను బజార్కి వెళ్ళి ఇంటికి వచ్చి కడుక్కుంటాను తరుక్కుంటాను చక్కగా వండుకుంటాను తింటాను నేను వండుకున్నదే నాకు లభిస్తుంది పక్కింటికి వెళ్ళి తినాలి అని అనుకుంటాను వాళ్ళ ఇంటికి వెళ్తాను వాళ్ళ ఇంట్లో ఏది ఉంటే నేను తింటాను కనుక ఆ పక్కింటికి వెళ్ళడం అనేది ఆ పక్కింటికి వెళ్ళాలి అన్న ఆ యొక్క థాట్ సంకల్పం మీద ఆధారపడింది మనిషి సంకల్పము అథవా వికల్పము ఈ రెంటి వింత కలయిక సమ్మేళనం ఒక అడుగు ముందు రెండు అడుగులు వెనక్కు వేసేటట్టు ఒక సంకల్పానికి రెండు వికల్పాలు జోడు అయి ప్రతి మనిషి యొక్క జీవితము చిన్న భిన్నమై అస్తవ్యస్తమై సహితమై జీవితమే దుర్భరము అన్న నిర్వచనానికి తీసుకొచ్చేటట్టు చేసింది జీవితము దుర్భరము కాదు మానవుడి యొక్క ధ్యాస దుర్భరంగా ఉన్నది జీవితము ధ్యాసకు దర్పణం నీ ధ్యాస ఎలాంటిది ఉంటుందో నీ జీవితం అలాంటిది ఉంటుంది నీ యొక్క ధ్యాస సరికానిదైతే నీ జీవితము సరికానిది నీ ధ్యాస సరి అయినదైతే నీ జీవితము సరి అయినది జీవితము ధ్యాస యొక్క దర్పణం రూపం ఎలాంటి జీవితము నాకు ఉంటుంది అంటే ఎలాంటి ధ్యాస నా లోపల ఉంది చూశా ఉదాహరణకు ఒక అటల్ బిహారీ వాజ్పేయిని తీసుకుందాం ముప్పై సంవత్సరాల కిందట నలభై సంవత్సరాల కిందట ఒకసారి ఆయన మాట్లాడినప్పుడు అరే ఇతనే ప్రైమ్ మినిస్టర్ అవుతాడు ఏదో ఒక రోజు భారతదేశానికి అని అనిపించింది అందరికీ అనిపించింది ఒకరికే కాదు ఎందుకంటే అతనికి కూడాను నేను ప్రైమ్ మినిస్టర్ని కావాలి నా దగ్గర అంత సత్తా ఉంది ఈ భారతదేశానికి అన్న అఖండమైన సంకల్ప శక్తి ఉంది ఆయన దగ్గర అయ్యా ఆ రోజుల్లో ఒక్కడే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మరి ఈరోజు భారతదేశాన్ని ఏలుతోంది మరి బీజేపీ అటల్ బిహారీ వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు ఎలా అయ్యా పెద్ద మేరు పర్వతం లాంటి కాంగ్రెస్ పార్టీని ఢీకొన్నాడు మరి సామాన్యమైన విషయమా ఎంతటి అచంచలమైన శక్తి వికల్పరహితమైన శక్తి ఆయన దగ్గర ఉన్నదో కనుక ప్రధానమంత్రి అయ్యాడు భారతదేశానికి మై డియర్ ఫ్రెండ్స్ మై డియర్ మాస్టర్స్ మై డియర్ గాడ్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గాంధీజీ గారికి ఎంతటి సంకల్ప శక్తి ఉండింది మరి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని రవి అస్తమించని ఆ యొక్క సామ్రాజ్యాన్ని అస్తమింపజేశాడు మరి ఎంతటి సంకల్ప శక్తి క్విట్ ఇండియా భారతదేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయాడు తప్పలేదు అంటే ఎంతటి అఖండమైన సంకల్పశక్తి వికల్పరహితమైన సంకల్పశక్తి చూశారు నా ప్రాణాలు పోవుగాక నువ్వు మటుకు వెళ్ళుగాక నా ప్రాణాలకు నేను చింతించటం లేదు నువ్వు ఇక్కడ ఉన్నావి అని చింతిస్తున్నాను చూశారా మదర్ టెరాసాకి ఎంతటి శక్తి ఉందో దీని జనోద్ధరణకు నడుము బిగించింది ఒక స్త్రీ ఎలా నడుము బిగించింది మరి ఎంతటి శక్తి ఉండవాలి మేరీ క్యూరీ ఆ యొక్క ఒక కొత్త ఎలిమెంట్ రసాయనం నుంచి ఆ యొక్క యురేనియం అన్నది ఉంది ఇక్కడ ఏదో ఉంది అక్కడ కొత్తది నేను దాన్ని వెలికి తీయాలని చెప్పేసి జీవితం అంతా ప్రాణాలను పడము కాబట్టి కనుక్కొంది మేరీ క్యూరీ ఎంతటి సంకల్పశక్తో కొలంబస్ మరి ఒక చిన్న పడవ మీద అట్లాంటిక్ మహాసముద్రాన్ని లంఘించాడు మరి అమెరికాను దర్శించాడు ఎంతటి ఏ ఏమాత్రం ఒక్క వికల్పమైన ఉంచుంటే బృంగని ఆ పడవ మునిగిపోయి ఉండేది కొందరి జీవితాలు అస్తవ్యస్తంగాను కొందరి జీవితాలు సఫలంగాను విజయవంతంగాను ఎందుకు ఉన్నాయి ఒకటి జీవితం అశాంతిమయంగా ఇంకొకటి జీవితం శాంతిమయంగా ఎందుకుంది వారి వారి ధ్యాస అనుగుణంగా వారి వారి జీవితాలు ధ్యాసను మారిస్తే జీవితం దిశ మారుతుంది దశ మారుతుంది ధ్యాస దిశను ధ్యాస దశను మార్చవలే ధ్యాస దిశ పటిష్టంగా ఉండవలే ధ్యాస దశ మరి బలవంతంగా ఉండవాలి ఎవరైతే పరస్పరము విరుద్ధమైన సంకల్పాలు చేస్తారో మళ్ళీ జీవితం అస్తవ్యస్తం అవుతుంది నేను ప్రైమ్ మినిస్టర్లు కావాలి నేను బుద్ధుడిలా కూడా కావాలి రెండు పరస్పరం విరుద్ధం ఎలా అవుతాయి నువ్వు ప్రైమ్ మినిస్టర్ అవుతాయంటే బుద్ధుడి గురించి ఆలోచించడం మర్చిపోవాలి బుద్ధుడిగా కావాలంటే ప్రైమ్ మినిస్టర్గా ఆలోచించడం మర్చిపోవాలి రెండు పరస్పరం విరుద్ధం కనుక జీవితంలో పరస్పరము విరుద్ధములైన సంకల్పములు ఉండరాదు ఎప్పుడైతే పరస్పరము విరుద్ధములైన సంకల్పాలు మన మనసులో ఉంటాయో ఏమీ చెయ్యం ఎక్కడ ఉన్న గొంగళి అక్కడే ఉంటుంది జీవితానికి నేను ఈ జీవితం సంగీతానికే ఈ నా జీవితము పాలిటిక్స్కే ఈ నా జీవితము బుద్ధత్వానికి ఈ నా జీవితము పైసలు సంపాదించేందుకే ఏదో ఒకటి పెట్టుకోవాలి అది అవుతుంది రెండు మూడు పెట్టుకుంటే కలగాపులగమై ఏది సాధించం ఎన్నో జీవితాలు ఉన్నాయి తొందరేమి ఒక్కొక్క జీవితము ఒక్కొక్క దానికి అంకితం చేయవలే దీన్ని ఏమంటారంటే సంకల్పశుద్ధి అంటాం ప్రతి మానవుడు అన్నీ కావాలి వాడికి పెళ్ళాము కావాలి పెళ్ళాము వద్దు సన్యాసము కావాలి సంసారము కావాలి పేరు ప్రతిష్ట కావాలి మళ్ళీ దుఃఖరహిత్యము కావాలి పేరు ప్రతిష్ట కావాలంటే దుఃఖరహిత్యం ఎలా వస్తుంది అన్నీ వస్తాయి దానికే మార్గం ఉంది అయితే వాడు అఖండమైన ధ్యాన అయి ఉండాలి అఖండమైన జ్ఞాన యోగ ఉండాలి అప్పుడు అన్నీ ఏ సంకల్పం అప్పుడు విరుద్ధములైన లేవు కానీ ఎక్కడైతే ధ్యానము జ్ఞానము ఆధ్యాత్మికత అనేవి లుప్తమవుతాయో లుప్తమై ఉన్నాయో అక్కడ ఏక సంకల్పము ఏక దిశ ఉండవలే దీనిని సంకల్పశుద్ధి అంటాము సంకల్పశుద్ధి ద్వారా సంకల్ప సిద్ధి చూశారు ఉదాహరణకు నాకు ఉంది నా పేరు సుభాష్ పత్రి నేను ఏ సంకల్పం పెట్టుకున్నాను ఈ ఆంధ్ర రాష్ట్రము ధ్యానాంధ్రప్రదేశ్ కావాలే రెండు వేల నాలుగు కల్లా ధ్యాన భారతము కావాలే నాకు రెండు వేల ఎనిమిది కల్లా ధ్యాన జగత్తు కావాలే రెండు వేల పన్నెండు కల్లా నాకు నా పెళ్ళం ఏమైనా పర్వాలేదు నా కూతుర్లు ఇద్దరు చచ్చిపోయినా పర్వాలేదు ఈ రికార్డింగ్ చేస్తున్న సంజయ్ ఏమైనా పర్వాలేదు నాకు ఒక సంజయ్ పోతే ఇంకో పది మంది సంజయ్లు వస్తారు ఎవరైనా కానీ నా యొక్క లక్ష్యం మీదే నాకు దృష్టి ఇంకోటి ఏది నాకు ఆనదు అంటే ఇంకేదైనా పర్వాలేదు నాకు ఇదొకటే కావాలి అన్నప్పుడు చూసారా అవుతుంది దాన్ని ఏమంటారంటే సంకల్ప శుద్ధి అంటాము ప్రతి మనిషికి కూడాను తన తన లక్ష్యాలను తాను నెరవేర్చుకోవాలంటే శుద్ధి తప్పనిసరి జీవితం ఒకటే జీవితం అనుకున్నప్పుడు వాడికి అన్నీ కావాలి మరి దాంతో పరస్పరము విరుద్ధములైన అనేకానేక సంకల్పములతో ఏదీ చేయకుండా నిశ్చేష్టుడై ఉన్నాడు సగటు నాను కానీ ఆధ్యాత్మికతను సంతరించుకున్న మానవుడు అనేకానేక జన్మలున్నాయని తాను శాశ్వతంగా ఉండే ప్రాణినని తెలుసుకుని ఉన్న సమయంలో ఉన్న శరీరంలో ఏక సంకల్పాన్ని ప్రతిష్ఠించుకొని అఖండమైన సంకల్ప శుద్ధితో తన సంకల్పాన్ని అలవోకగా విజయపథం వైపు నడిపిస్తుంటాడు ఎప్పుడైతే ఏక సంకల్పం విజయపథంలో నడిపించాడో మిగతా కోరికలన్నీ మిగతా సంకల్పాలన్నీ తమకు తాము నెరవేరుతాయి మై డియర్ ఫ్రెండ్స్ మై డియర్ మాస్టర్స్ అండ్ మై డియర్ గార్డ్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈరోజు మనం విస్తారముగా శక్తి అన్న అంశం గురించి తెలుసుకుంటున్నాము సంకల్ప శక్తిలో సంకల్పము వికల్పము వికల్ప రాహిత్యము అన్నది శుద్ధి వికల్పంతో కూడుకొనుంటే సంకల్పం అశుద్ధి అశుద్ధము జీవితమును అస్తవ్యస్తము చేస్తుంది శుద్ధము జీవితమును సరి అయిన పందాలో కోరుకున్న పందాలో నడిపిస్తుంది